అయ్యో sir,
సంవత్సరం గారు, సంవత్సరం గారు ఒకసారి.
చాలా ఏంటి మనం రోజు చూస్తున్నాం.
ఈయన మా కన్స్ట్రక్షన్ ఇన్ఛార్జ్ ఇక్కడ.
ఎక్కడ వెళ్తున్నాం ఎంపీ గారు?
తీసుకుంది కదా ఎమ్మెల్యే గారు.
ఒకసారి సైడ్ ఉండండి. రెండు పీడీ గారు చేయండి మేడం.
ఇచ్చోండి సార్.
చూడు చూడు.
సార్
ఓకే, ఎంత ఫోర్ థౌసండ్?
ఎలా తేడా ఏమంటే వచ్చాడు పెట్టినా
లేదు లేదు సార్, లేదు అంటే ఇచ్చామా?
అసలు రాగలరా?
వెళ్ళిపోండి.
నమస్కారం.
చెప్తాను
పర్వాలేదు,
సార్. లాగే పర్లా
తీసి పట్టుకోండి, పట్టుకోవచ్చా?
ఎమ్మెల్యే గారు.
చూసేస్తా, అడు చూడు,
చాలా మా
Thank you sir,
నన్ను చూసి ఎమోషన్ ఫీల్ అవుతున్నాడు.
thank you
ఎవరు చూసేది ఏమని మన ఏంది పెరాలసిస్
పీడీ గారు
పీడీ గారు
రీఅసెస్మెంట్ చేసి ఎన్ని కన్సిడరేషన్ చేస్తాం. ఓకే ఓకే, ఎడవద్దు.
thank you sir.
నాలుగు వేలు
ఓకేమ్మా,
ఏడు ఏడు ఏడరా
ఎందుకు ఏడుస్తున్నారు?
ఏం లేదు.
అమ్మాయి
అరటిపళ్ళు అవి అమ్మేవాడు మేడం. అరటిపళ్ళు అమ్మేవాడు బండి మీద.
వ్యాపారం అయి చేసేవారు. ఏం ఏ పని చేసేవారు? ఫ్రూట్స్ వ్యాపారం బండి మీద చేసేవారు.
అరటిపళ్ళు అయ్యి వాళ్ళు అమ్మేవాడు, బండి మీద తీసుకెళ్ళి.
సరే, ఏడవకండి.
ఇంత ఇంత పరిస్థితి వచ్చేది కాదు మేడం.
మనం
వీళ్ళకి ఏంటంటే బాధ్యత తక్కువ. మనం ఇమ్మీడియట్లీగా వారం రోజులు పదిహేను రోజులకు రికవర్ అయ్యి వాడి పని చేసుకుంటాడు.
కరెక్ట్.
ఇప్పుడు ఆ మూడు గంటలు దాటాక వచ్చాడు.
ఓ, ఆ ఇంజెక్షన్ గోల్డెన్ పీరియడ్ అయిపోయిందా?
ఆ స్ట్రోక్ స్ట్రోక్ వచ్చినప్పుడు త్రీ అవర్స్ అది. ఆ త్రీ అవర్స్ లోపు వస్తే ninety percent recovery, ninety percent. ఇక ఏం చేద్దాంరా, నీకు పదిహేను వేలు ఇమ్మంటున్నారు మేడం గారు, పదిహేను వేలు ఇమ్మంటున్నారు నీకు పెన్షను.
ఏడవద్దు, ఏడవద్దు.
ఏడవకు.
ఓకే.
జాగ్రత్తగా చూసుకోండి అమ్మా. మనం రోజు చూస్తున్నాయి. ఊరు మొత్తం ఇప్పుడు వర్క్ స్టిల్ ఇప్పుడు అవతల పక్క.
ఓకే ఓకే.
ఆ, ఇది శౌరీపురం ఎస్సీ కాలనీ ఇది. ఇక్కడ మేడం ఒక ఐదు ఎకరాలు ఐదు ఉంటుంది, అది మీకు కొందా? అది గవర్నమెంట్ ఒకప్పుడు కాలనీ కడదామని, అంటే జీ ప్లస్ వన్ అట్లా కడదామని ఉంది.
కొని పెట్టుకున్నామా?
ఆ, కొంతమంది అప్లికేషన్ కూడా తీసుకుంది. మళ్ళీ ఆ డబ్బులన్నీ వాళ్ళకి వెనక్కి ఇచ్చేసింది. ఇది ఎప్పుడు నేను తొమ్మిదిలో ఎమ్మెల్యే అవ్వకముందు, నైన్లో నేను ఎమ్మెల్యే అవ్వకముందే కొన్నారు.
ఓకే.
ఇప్పుడు ఆ ల్యాండ్ అట్లా ఉండిపోయింది, అటు అటు ఖాళీగా ఉంది.
కొనుక్కొని పెట్టేసాము, అయిపోయింది.
ఇంకోటి మనం ఉపయోగించుకుంటాం.
హౌస్ సైట్కి ఏం పనికిరావా?
హౌస్ సైడ్ మనకు వస్తాయి.
మరి ఈసారి హౌస్ సైట్కి పెట్టేసుకుంటాము.
అది మేము కొద్దిగా ఆ- ఆ- ఆ డిపా- ఆ డిపార్ట్మెంట్ వాళ్ళని పిలిపించి, అది హౌసింగ్ బోర్డు హౌసింగ్ దిగండి.
ఏం చేయాలి? ఏ డిపార్ట్మెంట్?
ఇప్పుడు పలానప్పుడు మొన్న మీరు ఈ ఫోటో చూపించుకుని మనం వెళ్ళి కనపడతానికి అవకాశం ఉంటాయి.
అంటే లోకల్ లీడర్స్
ఫోటో దిగండి.
ఉంది కానీ వన్ ల్యాక్ లిమిట్ పెట్టారు. ఈసారి కొంచెం ఎక్కువ ఖర్చు పెట్టుకుంటే మంచిగా వస్తుంది. మన మన ఊరికి ఇక్కడ డబ్బు తీసుకో.
డబ్బులు తీసుకోండి, డబ్బులు తీసుకోండి, ఫోటో దిగుతుందిలే.
వద్దా? కెమెరా చూస్తున్నా. ఓకేమ్మా, నాలుగు వేలు.
ఏలూరు పెదపాడు మండలం వట్లూరు గ్రామంలో శౌరి అనేటువంటి యాప్టేషన్తో మన జిల్లా కలెక్టర్ గారు శ్రీమతి వెట్రిసెల్వి గారు, ఈ జిల్లా ప్రత్యేక అధికారి ఆమ్రపాలి గారు రావటం జరిగింది. ఈ యొక్క ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఈరోజు సెలవైనప్పటికి కూడా మేడే సందర్భంగా ఏ రోజైతే ఒకటో తారీఖు వచ్చిందో ఆ రోజే పెన్షన్లు నైంటీ నైన్ పర్సెంట్ అందాలనేటువంటి ప్రభుత్వ ఉద్దేశం ఏమైతే ఉందో అది తూచా తప్పకుండా ఈ రాష్ట్రంలో అమలు చేయగలుగుతున్నాం. అనేక మందికి అనేక సందేహాల్ని కొంతమంది రేపెడతా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఏది ఏమైనా ఆర్థిక పరిస్థితి ఎంత దిగజారిపోయినా సూపర్ సిక్స్ అనేది నూటికి నూరు శాతం అమలు చేయడానికి ప్రయత్నం చేస్తాం, అమలు చేసి చూపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈరోజు మేడే కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you. రేపు.
మన అమరావతి రాజధాని పునర్నిర్మాణం చేయటం కోసం, ఒక్కసారి నిర్మాణం కోసం ఇదే ప్రధానమంత్రి గారు మోడీ గారి చేతుల మీద ఆ రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. గత పాలకుల యొక్క నిర్వాహకం వల్ల అమరావతి అటుకెక్కింది. మరలా దాన్నే పునఃప్రారంభించడానికి రేపొద్దున మోదీ గారి చేతుల మీద ఈ యొక్క నియోజకవర్గం నుంచి, ఈ రాష్ట్రం నుంచి లక్షలాదిగా జనం తరలి వెళుతున్నాం. అది విజయవంతం చేస్తాం. ప్రతి నాయకుడు, కార్యకర్త, కూటమిలో ఉన్నటువంటి భాగస్వాములందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కూడా మీ ద్వారా ఈ జిల్లా, ఈ నియోజకవర్గ ప్రజానీకాన్ని మరొక్కసారి విన్నపం చేస్తామని.